మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గత కొంతకాలంగా ఈ రాష్ట్రంలో కలకలం రేపినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో మరి మిర్యాలగూడ మాజీ శాసనసభ్యులు భాస్కర్ రావు యొక్క పాత్ర కూడా ఉన్నదని తెలుస్తూ ఉన్నది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని ఒకటే ఒకటి కోరుతా ఉన్నాం. ఫోన్ ట్యాపింగ్లో గత 10 ఏళ్లలో భాస్కర్ రావు తన యొక్క అధికారాన్ని అడ్డం పెట్టుకొని, అధికారులను చేతిలో పెట్టుకొని ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి దాదాపుగా ఒక 130 నుంచి 150 మంది యొక్క ఫోన్లను ట్యాప్ చేసుకుంటూ ఎవరెవరు ఎక్కడికి పోతున్నారు, ఎవరెవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఆ విధంగా అధికారాన్ని దుర్వినియోగం చేసుకొని తన యొక్క అధికారాన్ని అధికారాన్ని చేతిలో పెట్టుకొని వ్యక్తిగత గోప్యతని వ్యక్తిగతంగా ఉంచినటువంటి విషయాల్ని బహిర్గతం చేసుకుంటూ ఆ ఆడియోల్ని వీడియోల్ని బెదిరించుకుంటూ తీసుకొని, మరి దీనికి ఒక ఉదాహరణ, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలోనే ఒక ఆడియోని ఒక మిల్లర్కి బెదిరించి 5 కోట్ల రూపాయలు అతని కొడుకు యొక్క చెంచాగాళ్ళు బెదిరిస్తే ఆ యొక్క మిల్లరు 2 కోట్లు ఇచ్చినటువంటి మాట కూడా వాస్తవం కదా భాస్కర్ రావుని ఇవాళ నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఒక అధికారి యొక్క ఆడియో వీడియోలని చూయించి బెదిరించి మా భూములకు సంబంధించినటువంటి పని చేయించకపోతే వీటిని బహిర్గతం చేస్తామని చెప్పినప్పుడు ఆ అధికారి మీరు కోరిన విధంగానే ఆ భూముల యొక్క పని చేసినటువంటి మాట వాస్తవం కాదా? ఎందుకే నేను ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాను, ఏదైతే ఈ ఆడియో కలకలం ఉందో, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో దాంట్లో భాస్కర్ రావును కూడా విచారణ చేయండి. అతనితో పాటు అయాల అతనికి సహకరించినటువంటి అధికారులు కూడా విచారణ చేసి ఎవరు ప్రజాక్షేత్రంలో చట్టపరంగా వీరిని శిక్షించినటువంటి అవసరం కూడా ఉన్నది. ఇన్ని తప్పులు చేసినటువంటి భాస్కర్ రావు చెర్లపల్లి జైల్లో చిప్పకూడు తిన్నటువంటి రోజు కూడా దగ్గరలో ఉన్నది తెలియజేస్తా ఉన్నాను. భాస్కర్ రావు స్పందిస్తే బహిరంగ చర్చకు సవాల్. భాస్కర్ రావు నువ్వు ఎక్కడికి వస్తావో రా, ఇందిరాగాంధీ బొమ్మ దగ్గరకు వస్తావా, అమరవీరుల స్తూపం దగ్గరకు వస్తావా, రాగ్యానాయక్ గారి బొమ్మ దగ్గరకు వస్తావా, రాజీవ్ గాంధీ గారి బొమ్మ దగ్గరకు వస్తావా, ఎక్కడికి వచ్చినా నువ్వు ఏ ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నా, లేకపోతే కల్లపల్లి బంగారు మైసమ్మ దగ్గరకు వస్తావా, భాస్కర్ రావు నువ్వు రా. నువ్వు అంతేకాని కేవలం కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటూ 10 ఏళ్ళు కాలం గడిపినావు, ఇక మీదట కాలం గడపడానికి లేదు. నువ్వు ఈ 10 ఏళ్ళలో చేసినటువంటి అవినీతి అక్రమాల మీద, యాదాద్రి థర్మల్ ప్లాంట్లో చేసిన అక్రమాల మీద, ఈ భూదందాల మీద బహిరంగ చర్చకి రా. నువ్వు అడిగిన ప్రతి ప్రశ్నకి నేను సమాధానం చెప్తా. భాస్కర్ రావు ఏదైతే బీసీ ఎస్సీ ఎస్టీలకు ప్రేమ అంటున్నాడు, ఈ 10 ఏళ్ళు వాళ్ళ మీద చూపించినటువంటి ప్రేమ ఎక్కడికి పోయింది? నువ్వు కేవలం నీ స్వార్థం కోసం, నీ వ్యక్తిగత అవసరాల కోసమే ఈ బీసీ ఎస్సీ ఎస్టీ కులాలను వాడుకుంటావు, కానీ లేకపోతే వాళ్ళని ఆర్థికంగానో రాజకీయంగానో ఎదగడప్పుడు మాత్రము వీళ్ళెవరు నీకు కనిపించరని నేను తెలియజేస్తా ఉన్నా. రేపు 24వ తారీఖు నాడు కేసీఆర్ మిర్యాలగూడకు వస్తున్నాడు. అసలు దేనికి వస్తున్నాడు? మరి భాస్కర్ రావుని ఎన్నేళ్లు పెంచి పోషించినందుక, లేకపోతే ఈ ప్రజల్ని ఇన్నాళ్ళు ఇబ్బంది పెట్టినందుక మీకు మిర్యాలగూడకు వచ్చేటటువంటి నైతిక హక్కు లేదు. మీరు మిర్యాలగూడకు రావాలంటే భాస్కర్ రావు, జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్ మిర్యాలగూడ నడిబొడ్డులో ముక్కు నేలకి రాసి ఈ నియోజకవర్గ ప్రజలకి బేషరతుగా క్షమాపణలు చెప్పిన తర్వాత ఈ మిర్యాలగూడ నియోజకవర్గానికి రావాలి. ఎవరు? జగదీశ్వర్ రెడ్డి, కేసీఆర్. భాస్కర్ రావుకి మాత్రం అసలు ఈ మిర్యాలగూడలో ఉండేటటువంటి అర్హత లేదు. మరి అదేవిధంగా రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో రఘువీర్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించి ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే ఒక అరాచక పాలన అంతమైందో అదేవిధంగా కేంద్రంలో కూడా ఇందిరమ్మ రాజ్యం రావాలంటే, రాహుల్ గాంధీ ప్రధాని కావాలంటే అత్యధికమైనటువంటి మెజారిటీతోనే మన ఎంపీ అభ్యర్థి రఘువీర్ రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం.